న్యూ ఇయర్ అయిపోగానే చర్చ్లో సహవాస భోజనం చేయడం మాకు అలవాటు. సో ఇక్కడ అన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. మూత తీయగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందో. నెక్స్ట్ దానిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ. ఈసారి అయితే ఓన్లీ చికెన్ కర్రీ మాత్రమే చేస్తున్నాము. ఎక్కువ అంటే సాంబారు అదేం లేదు, చికెన్ కర్రీ రైతా ఇంకా అంతే. నిజంగా వంటలు అయితే చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. ఇంక ఇక్కడ నెక్స్ట్ నేను, నా కుమారుడు, మేమైతే ఇక్కడ అందరికీ వడ్డిస్తున్నాను. ఈసారి నేను ఒక్కదాన్నే వడ్డించినాను. అన్న వాళ్ళు మేము వంట చేసినాం కదరా నువ్వు వడ్డించని చెప్పినారు. సో నేనైతే ఇంకా దాన్ని చేసేసినాను. ఆల్మోస్ట్ అందరు తృప్తిగా అంటే తృప్తిగా తిన్నారు. ఎంత మట్టుకైతే సరిపోతుందో అంత సరిపోయింది. ఇంకా కొంచెం మిగిలింది కూడా. మంచిగా అనిపించింది. ఇదే మా సంఘం, ఇంత చిన్న సంఘము. బయట పరిస్థితి ఎలా ఉందంటే గొలియాతు దావీదుని చూసి ఎట్లా భయపడ్డాడో అట్లా ఉంది పరిస్థితి. ఇది చాలామందికి అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కానీ మేమైతే మా సహవాస భోజనాలు చాలా బాగా కంప్లీట్ చేసేసినాము. స్టార్టింగ్ ప్రేయర్ స్టార్ట్ అయినప్పుడు అందరూ కొంచెం చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఇంకా ప్రేయర్ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేసినాము. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసినారు. ఇంకా మేము అన్నం అదంతా ముగించుకున్న తర్వాత అట్లా సరదాగా బయటికి వెళ్ళాము. అక్కడ కూడా చాలా వీడియోస్ తీసుకున్నాము, అవన్నీ కూడా వస్తాయి, వాటిని కూడా చూడండి.